మేడ్చల్ జిల్లా చెంగిచెర్ల ప్రాంతంలో ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళల మీద రజాకారుల వారసులైనటువంటి సంఘ విద్రోహ శక్తులైనటువంటి మతోన్మాద గుండాలు సంఘ దేశ విచ్ఛిన్నకర శక్తులు దాడి చేయడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది నా హోలీ హోలీ పండుగ సందర్భంగా కాముని ధ్యానం చేయడము హిందూ ధర్మంలో ఒక ఆచారం ఎస్టీ సమాజంలో ఒక ప్రత్యేకమైనటువంటి హోలీ పండుగ పూజలు జరుగుతూ ఉంటాయి ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క రకమైనటువంటి ఆచార వ్యవహారాలు ఉంటా ఉంటాయి ఇవాళ ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన మహిళలు ఈ కాముని దహనంలో ఆ కార్యక్రమంలో భక్తి పాటలు పెడుతూ ఆ కార్యక్రమంలో పాల్గొంటున్న సందర్భంలో కొంతమంది గుండాలు వచ్చి విచక్షణ రహితంగా దాడి చేయడం వాళ్ళకు సహకరించే ప్రయత్నము ఎస్టీ సామాజిక వర్గం సంబంధించిన మహిళలు చేస్తున్న చేసినప్పుడు కూడా కనీస కన్నికరం లేకుండా మహిళలు అనేటువంటి విచక్షణ లేకుండా ఇంగిత జ్ఞానం లేకుండా నిర్లజ్జగా నిస్సిక్కుగా రాళ్ళతో ఆ మహిళల మీద దాడి చేయడము అక్కడ ఉన్న సౌండ్ బాక్సులు మొత్తము ధ్వంసం చేయడము వాళ్ళ ఇళ్ల మీద దాడి చేయడము మూకముడిగా దాదాపు ఐదు వందల మంది గుండాలు రోజు దాడి చేయడము ఇంతకంటే సిగ్గుచేట్ని కోరు కాదు ఈ గుండాలు జరిపిన దాడిలో రూపా అనేటువంటి మహిళకి ఇప్పటికే తలకు తీవ్ర గాయమై గాంధీ ఆస్పత్రిలో చికిత్స జరుగుతూ ఉన్నది చాలా సీరియస్ గా ఉంది ఇంకొక మహిళ కూడా దాదాపు ఏడు స్టిచెస్ వాడి వాళ్ళ ఇది కారణములు హోలీ పండుగ దేశ వ్యాప్తంగా కాముని దానం చేస్తూ ఉంటాం ఒక రోజు ముందు దీనిలో హిందూ సమాజం అంతా పాల్గొంటా ఉంటది ఈ కార్యక్రమం చేయడం ద్వారా వాళ్ళకు వచ్చిన ఇబ్బంది ఏందో ఇంత స్పష్టం లేదు కాబట్టి దీన్ని కంట్రోల్ పొరపాటు ఎవరిది ఎవరు వచ్చి ఎవరి మీద దాడి చేసినారు దీన్ని ఎవరు గుర్తించాలే పోలీస్ డిపార్ట్మెంట్ గుర్తించాలి ప్రభుత్వం గుర్తించాలి ఇలా మహిళల మీదకి వచ్చి దాడి చేసింది వాళ్ళు తిరిగి పోలీసు వాళ్ళు లాఠీ చార్జ్ చేసి కంట్రోల్ చేసే కంట్రోల్ చేయాలని చూసేది ఎవరిది మళ్ళీ హిందువులనే ఈ రోజు ఆ హిందూ సమాజానికి భరోసా ఇవ్వడానికి దల్ హిందూ వాయిని విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు పోత కూడా పోలీసులు తిరిగి లాఠీచార్జ్ చేశారు మళ్ళీ అనేక మంది కార్యకర్తలు గాయాలన్నాయి కాబట్టి కేవలం హిందువుల మీద దాడులు చేస్తే హిందువుల మీద లాఠీచార్జ్ చేస్తేనే శాంతి భద్రతను కంట్రోల్ చేస్తామని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ కొంతమంది అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఆలోచిస్తే దాని పర్యావసరాలు వేరే విధంగా ఉంటాయని విషయాన్ని వాళ్ళు గుర్తుంచుకోవాలి మమ్మల్ని కంట్రోల్ చేయడం మీతో కాదు మేము చట్టాన్ని రక్షించడం చట్టానికి అనుగుణంగా వివరించడోలం ప్రశాంతంగా ఉండటం కానీ మా ప్రశాంతత వాళ్ళు ప్రయత్నిస్తే దాన్ని అడ్డుకోవడానికి మేము సిద్ధంగా ఉంటాం వాళ్ళ గతంలో కేసీఆర్ రజాకర్ల పాలన చూపెట్టాడు కాంగ్రెస్ పార్టీ ఇంద్రమ రాజ్యం ఏందో చూపడుతున్నారు ఎమర్జెన్సీలో రాజ్యం ఏ విధంగా చూపెట్టిందో ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇంద్రమ రాజ్యమందో చూపెడతా ఉన్నారు ఇదే నా రాజ్యం అంటే వాళ్ళ రంజాన్ వచ్చింది గంటకోసారి నమాజ్ చేస్తున్నారు గంటకోసారి చెవులలో పుగ్గులు పెట్టి ఊదే సౌండ్ వస్తున్నాయి చాలా ప్రాంతాల్లో ఎక్కడైనా ఆబ్జెక్షన్ చెప్పినా మమేమన్నా నమాజ్ టైం కు వాళ్ళకి అంత ఎగ్జామిషన్ ఇచ్చారు పోయి నమాజ్ చేసుకోవచ్చు మేము అభ్యంతరం చెప్పినాము మమేమన్నా అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తున్నారు మేము నా అభ్యంతరాలు చెప్పినామా కానీ మా అయ్యప్ప స్వాములకు ఎగ్జామిషన్ ఇవ్వరు మా అయ్యప్ప స్వాములకు భిక్ష చేసే సాయం ఇవ్వరు మా అయ్యప్ప స్వాములు శబరిమల దర్శనం అవ్వడానికి ఎగ్జామిషన్ ఇవ్వరు మా ఆంజనేయ స్వామి దీక్ష అవకాశం ఇవ్వరు భవాని దీక్ష అవకాశం ఇవ్వరు శివుని వాళ్ళ ధరించినటువంటి భక్తులకు అవకాశం ఇవ్వరు ఇవన్నీ మేము ప్రశ్నిస్తే మేము మేము పండుగలు జరుపుకుంటే దాడులు చేస్తే మాత్రం వాళ్ళ శక్కులు వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేసిన శక్కులు శక్కులు చాలా మంది అయిపోయారు ఇప్పటికీ ప్రభుత్వం స్పందిస్తలేదు ఎవరైనా విశ్వవిధు పరిషత్ నాయకులు భారతీయ జనతా పార్టీ నాయకులు పోయి వాళ్ళు చూసే ప్రయత్నం చేస్తే అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదు అన్ని వర్గాలను సమానంగా చూడాలని మేము అంటున్నాం కానీ గతంలో బీఆర్ఎస్ పార్టీ కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక వర్గాన్ని కొమ్ముగాసే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇటువంటి పరిస్థితే ఇటువంటి పరిస్థితిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కోరుకుంటే బీఆర్ఎస్ పార్టీని మెజార్టీ ప్రజలు ఏ విధంగా బొందబెట్టిరో ఇలా మిమ్మల్ని కూడా అదే స్థాయికి హిందూ సమాజం తీసుకుపోతున్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తించాలి ఒక వర్గాన్ని కొమ్ముగాసే ప్రయత్నం మానుకోండి అన్ని వర్గాలను సమానం కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది ఎవరైతే నిన్న విచక్షణారహితంగా ఎస్టీ మహిళల మీద దాడి చేసారో వాళ్ళ మీద వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలి మహిళలను మహిళల పట్ల అసభ్యంగా వహించినటువంటి ఆ వ్యక్తుల మీద తప్పకుండా అన్ని చట్టాలు ఉపయోగించి వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ చేపట్టాలే మీరు రంజాన్ పండుగ ఉందని మహిళల మీద దాడి చేసినా చల్లుతుంది అనుకుంటే దాన్ని పక్క గుణపాఠం చెప్పడానికి హిందూ సమాజం జాగ్రత్తగా కాబోతున్నది ఇవాళ మేము కంట్రోల్ చేసినాం కాబట్టి యువకులు ఎవరు కూడా పోలేకపోయారు ఇవాళ మేము అనగా దానికి గుణపాఠం చెప్పాలని అనుకుంటే ఇవాళ ప్రభుత్వం కూడా ఏం చేయలేని పరిస్థితి మేము ప్రశాంతత వాతావరణం కోరుకుంటున్నాం చట్టాన్ని లోబడి వ్యవహరించాలనుకుంటున్నాం దాన్ని పరిగితంగా భావించద్దని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా